It's amazing. Zing zing. Hello guys, this is Anil and welcome to my channel. So ఈరోజు మనం మాట్లాడుకునే మొక్క పేరు Pencil Cactus. దీని సైంటిఫిక్ నేమ్ యుపోర్బియా టిరుకెల్లి. దీని తెలుగులో పుల్ల జెముడు అంటారు. సో దీని ప్రత్యేకత ఏంటంటే మీరు స్టెమ్ ఇంకా బ్రాంచెస్ చూస్తే నేక్డ్గా ఉంటాయి, లీవ్స్ లేనట్టు ఉంటాయి. సో ఇది పెన్సిల్లా కనిపిస్తుంది కాబట్టి మనకి Pencil Cactus అనే పేరు ఇవ్వడం జరిగింది. అండ్ లీవ్స్ లేవా అంటే లీవ్స్ ఉంటాయండి దీనికి. చిన్నగా కనిపిస్తున్నవి లీవ్స్ అండి, ఇవే లీవ్స్, వీటి లీవ్స్ అండి ఇవి. సో బేసిక్గా డెజర్ట్ ప్లాంట్స్ అనే వాటికి ఆ లీవ్స్ ఉంటే చాలా చిన్నగా ఉంటాయి, లేదంటే స్పైన్స్లో స్పైన్స్ లాగా మాడిఫై అయి ఉంటాయి లీవ్స్ అనేవి. మనకి లీవ్స్ వాల్యూమ్ అనేది ఎక్కువగా ఉంటే జస్ట్ లైక్ మన నార్మల్ ప్లాంట్స్ లాగా లీఫ్ అనేది ఆ వాల్యూమ్లో ఉంటే మనకి ట్రాన్స్పిరేషన్ అనేది జరిగిద్ది, ఎక్కువగా జరిగిద్ది. సో మన డెజర్ట్ ప్లాంట్స్ విషయానికి వస్తే ఆ ట్రాన్స్పిరేషన్ అనేది ఎక్కువ జరగకూడదు అనమాట. అంటే ఆ మొక్క నుంచి నీరు అనేది ఎక్కువగా బయటకు వెళ్ళకూడదు. అవి వాటర్ చాలా షార్టేజ్ ఉంటుంది కాబట్టి డెజర్ట్ ప్లాంట్స్ అయితే అవి స్టోర్ చేయడానికి చూసుకుంటే, సో ఆ విధంగా ఈ ఈ మోడిఫికేషన్ అనమాట ఇది ఒక. సో ఆ రెడ్యూస్ లీవ్స్ వల్ల ఏంటంటే మనకి ఎక్కువ వాటర్ అనేది బయటికి పోకుండా ఉంటుంది అనమాట. కానీ ఇంకా స్టెమ్ కానీ ఇలాగా కట్ చేసుకుంటే ఇలాగా లిక్విడ్ వస్తుంది దాన్ని స్టెమ్ నుంచి. సో దీంట్లో కొన్ని కెమికల్స్ ఉంటాయి, అవి ఉండడం వల్ల ఏంటంటే మస్కిటోస్ అనేవి వీటి దగ్గరికి రావండి. ఇది ఒక మస్కిటో రిపెల్లెంట్ అని కూడా అంటారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇవి మనకి కంట్లో పడకూడదు, కంట్లో పడితే కొంచెం టెంపరీ బ్లైండ్నెస్ వస్తుంది మనకి. సో అదొకటి మనం ఇంట్లో పెంచుకున్నట్టయితే మొక్కని ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో ఇదంతా ఒక విషయం అయితే, దీంట్లో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మెయిన్ అసలు ఇంట్లో ఎందుకు తెచ్చి నేనైతే మేమైతే ఎందుకు తెచ్చిపెట్టుకున్నామంటే చిన్నపిల్లలకి ఇది దిష్టి తీస్తారండి వీటితో. మా చెల్లి వాళ్ళ అబ్బాయి పుట్టిన తర్వాత దీంతో దిష్టి తీశారు. మా అమ్మమ్మ చెప్పింది అనమాట మా అమ్మకి. ఏదైతే అంటే ఎలా ఉండాలి, త్రీ స్టా బ్రాంచెస్ ఉంటే ఏంటంటే దిష్టి తీసుకోవడానికి బాగుం ఇలా మూడు బ్రాంచెస్ ఉన్న దాంతో దిష్టి దిష్టి తీయాలంట. ఇలాగా మట్టిలో పెట్టినా సరే మనకి కొత్త ప్లాంట్ అనేది వస్తుంది. అలా పెట్టిందే ఇలా ఈ విధంగా ఇంచుమించు ఎయిట్ టెన్ మంత్స్ నుంచి ఇంటి దగ్గర ఉంది. సో ఈ విధంగా తయారైంది. అయితే మెయింటెనెన్స్ అయితే పెద్దగా దీనికి అవసరం లేదు, డిజర్ట్ ప్లాంట్ కాబట్టి వాటరింగ్ కూడా అంత అవసరం లేదు, అండ్ ఫెర్టిలైజర్ అలాంటివి కూడా అవసరం లేదు.
సో ఇది కొంచెం యూనిక్గా ఉంటుంది కాబట్టి చూడడానికి ఇంకా దీని హైట్ కూడా పెరిగిద్ది, ప్రాపర్ ట్రీ లాగా కూడా ఉంటుంది మనకి. సో సో ఈ విధంగా దీన్ని ల్యాండ్స్కేపింగ్లో కూడా యూజ్ చేస్తారు. టెర్రస్ డెకర్కి కానీ ఇండోర్కి కూడా ఇండోర్కి కూడా ఇది ఉపయోగిస్తారు. ఎందుకంటే ఇది సెమీ షేడ్లో కూడా గ్రో అవ్వగలదు, ఇంకా డైరెక్ట్ సన్లైట్లో కూడా గ్రో అవ్వగలదు. That's all for this video. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో ఇలాంటి కంటెంట్ కంటెంట్ నచ్చినట్టయితే ఎంకరేజ్ చేయండి. సో నేను కూడా రీసెర్చ్ చేసి కొత్త కాన్సెప్ట్స్తో మీ ముందుకు వస్తా. Good bye.